Hi students, ఈరోజు మన టాపిక్ factors, తెలుగులో కారణాంకాలు అని అంటారు. మామూలుగా మనం కారణాంకం అంటే డెఫినేషన్ ఏంటి, అసలు ఫ్యాక్టర్ అంటే ఓకేనా. ఏదైనా ఒక సిక్స్ అని తీసుకున్నాం అనుకోండి సార్, ఈ సిక్స్కి నెంబర్ ఆఫ్ factors ఎలా డివైడ్ చేస్తామంటే ఏదైనా ఒక సంఖ్యతో ఈ ఆరుని నిశ్శేషంగా భాగిస్తే అటువంటి సంఖ్యలను ఈ ఆరుకి కారణాంకాలు అని అంటాం, వాటినే factors అంటాం. ఏంటంటే ఈ ఆరుకి ఏదైనా ఒక సంఖ్యతో భాగిస్తున్నప్పుడు నిశ్శేషంగా భాగించబడాలి, అంటే ఎగ్జాక్ట్లీ డివిజిబుల్ అవ్వాలి సార్. అంటే ఆరును ఒకటితో భాగించామనుకోండి ఎగ్జాక్ట్లీ డివిజిబుల్ అవుతుంది సార్, కనుక ఆరు వన్ ఒక ఫ్యాక్టర్. అలాగే ఆరును రెండుతో భాగించామనుకోండి నిశ్శేషంగా భాగించబడి కనుక రెండో ఫ్యాక్టరు. అలాగే ఆరుని మూడుతో భాగించామనుకోండి నిశ్శేషంగా భాగించబడి, నాలుగుతో నిశ్శేషంగా భాగించలేము, అలాగే ఐదుతో భాగించలేము, మరి ఆరుతో నిశ్శేషంగా భాగించు. కనుకే వీటిని factors అంటాం. ఫ్యాక్టర్ లేదా కారణాంకం అని ఎప్పుడు అంటామంటే ఒక సంఖ్యతో ఆ సంఖ్యని నిశ్శేషంగా భాగిస్తే వాటిని కారణాంకాలు అని అంటాం. మరి ఇప్పుడు ఈ ఆరుకి గల కారణాంకాలు ఎన్ని అని అంటే వన్ టూ త్రీ ఫోర్, అంటే ఫోర్ కారణాంకాలు ఉంటాయని. నెంబర్ ఆఫ్ factors అని అడిగాడు అనుకోండి, ఓ నెంబర్ ఇచ్చి దాని నెంబర్ ఆఫ్ factors అని అడిగితే ఎన్ని వచ్చాయండి ఇక్కడ? ఫోర్ వచ్చాయి సార్. ఓకేనా. ఇది చెప్పే ముందు ఇక్కడ మరో విషయం మాట్లాడుకోవాలి సార్. ఫైవ్ ఉంది సార్, ఈ ఫైవ్ యొక్క factors తీసుకుంటే ఒకటో ఫ్యాక్టర్ సార్, ఇంకోటి ఐదో ఫ్యాక్టర్ సార్. ఓకేనా, ఒకటి ఐదు. అలాగే ఇంకో నెంబర్ తీసుకుందాం సార్ మనం, పదకొండు. పదకొండు కూడా factors ఏంటి సార్? One eleven. అంటే ఇక్కడ నీకు ఒకటి అర్థం అయ్యి ఉండాలి ఇప్పటికే, రెండు ఎగ్జాంపుల్ నుండి రాగానే ఈ ఫైవ్ ఈ లెవెను ఇవన్నీ కూడా ప్రైమ్ నెంబర్ సార్. మరి ఇచ్చిన నెంబర్ ప్రైమ్ నెంబర్ అయితే నెంబర్ ఆఫ్ factors ఎన్ని అంటే రెండే ఉంటాయి సార్. అవి ఏంటి అంటే one and itself, one మరియు అదే సంఖ్య, ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలుగా ఉంటే ఓకేనా, వాటిని ఏమంటామంటే ప్రైమ్ నెంబర్ అంటాం. ఎక్సెప్ట్ వన్, ఓకేనా. ఎక్సెప్ట్ వన్ అంటే ఒకటి ప్రైమ్ నెంబరు కాదు, కాంపోజిట్ నెంబరు కాదు. కనుక ప్రైమ్ నెంబర్కి ఎన్ని factors ఉంటాయని ఎవరైనా అడిగారు అనుకోండి, మనం నిర్మోహమాటంగా ఆలోచించకుండా చెప్పవచ్చు సార్, రెండే factors ఉంటాయి. అందులో చిన్నది ఒకటి, పెద్దది అదే సంఖ్య సార్. కనుక number of factors prime number, ప్రధాన సంఖ్యకు కారణాంకాలు ఎన్ని ఉంటాయని అడిగాడు అనుకోండి సార్, అప్పుడు మీ ఆన్సర్ వన్ ఫైవ్ సార్. ఓకేనా, ఎప్పుడు ఐదుకి. అలాగే పదకొండుకి అడిగాడు అనుకోండి, ఒకటి పదకొండు, వీటిని factors కారణాంకాలు అంటారు. అలా ప్రధాన సంఖ్య ఏది ఇచ్చినా దాని యొక్క కారణాంకాలు రెండే ఉంటాయి. మరి ఇది కాంపోజిట్ నెంబర్, సంయుక్త సంఖ్యకు వచ్చేటప్పటికి కారణాంకాలు ఏంటంటే ఆరు చిన్న సంఖ్య కాబట్టి రాస్తాం. మరి మనకు అడిగేటప్పుడు ఏం అడుగుతాడు? ఓకేనా, ఓ హండ్రెడ్కి ఉండే కారణాంకాలు ఎన్ని అని అంటాడు సార్. వందకి గల కారణాంకాలు ఎన్ని అని అంటాడు. వందకి గల కారణాంకాలు అంటే ఇలా రాసుకొని కూర్చుంటే విడదీసి ఒకటి రెండుతో అవుతుంది రెండు అని, మూడుతో అవుతుందని అవ్వట్లేదని మూడు పక్కన పడేసి నాలుగుతో అవుతుంది, ఐదుతో అవుతుంది, ఇలా చెక్ చేసుకుని కూర్చుంటే మనకి నెంబర్ ఆఫ్ factors కట్టేటప్పుడు ప్రాసెస్ చాలా పెద్ద అయిపోతుంది సార్. అది ఫస్ట్ది. మరి ఇప్పుడు నెంబర్ ఆఫ్ factors అనే కాన్సెప్ట్లో మనం ఏం అడగొచ్చు? ఓకేనా, ఇప్పుడు ఇక్కడ మనం తీసుకునే దాంట్లో కారణాంకాలు ఎన్ని ఉంటాయి అనే కాన్సెప్ట్ని తీసుకుంటే ఆరు గల కారణాంకాలు ఎన్ని వచ్చాయట ఇవి. మరి ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఎన్ అనే ఒక కాంపోజిట్ నెంబర్ తీసుకుంటే దాన్ని ప్రైమ్ ఫ్యాక్టర్ నెంబర్స్గా రాయాలి సార్, విడదీయాలి. అంటే ఎలా sir? A power of P into B power of Q into C power of R and so on. N equal to A power of P, B power of Q and C power of R and so ఆన్గా రాసి ఈ బీసీలు ఖచ్చితంగా ప్రధాన సంఖ్యలు అయి ఉండాలి. ఏమై ఉండాలట? ప్రధాన సంఖ్యలు అయి ఉండాలి. ఏ బీసీలు ప్రధాన సంఖ్యలు ఉండాలి. ఆ పీక్యూలు ఆర్లు అలా ఉంటే ఇప్పుడు దాని నుండి ఎన్ని అలా విడదీసి సార్. విడదీసిన తర్వాత ఒకవేళ మనము దాని నుండి కారణాంకాలు ఎలా కడతాము, దాని నుండి ఏమేమి కట్టొచ్చో చూడండి సార్. అలా విడదీసిన తర్వాత మన కాన్సెప్ట్లో ఇక్కడ కారణాంకాలు ఎన్నంటే చెప్పగలం. ఒకటో క్వశ్చన్ సార్. రెండో క్వశ్చన్, సరి సంఖ్యలు కారణాంకాలుగా ఎన్ని ఉన్నాయి? ఇక్కడ రెండు ఆరు సరి సంఖ్యలే కదా, కనుక సరి సంఖ్యలు కారణాంకాలుగా ఉన్నవి ఎన్ని అంటే రెండు. బేస్ సంఖ్యలు కారణాంకాలుగా ఉన్నవి ఎన్ని? ఓకేనా, బేస్ సంఖ్యలు కారణాంకాలుగా ఏమున్నాయండి? ఒకటి మూడు. ఇలా మనం తీసుకుంటే సరి కారణాంకాలు, బేస్ కారణాంకాలు, ఓకేనా, కారణాంకాల సంఖ్య మూడు క్వశ్చన్లు చెప్తున్నాం సార్. నెంబర్ ఆఫ్ factors అంటే కారణాంకాల సంఖ్య ఎంత. Next number of even factors, ఓకేనా, సరి కారణాంకాలు ఎన్ని. మూడోది నెంబర్ ఆఫ్ ఓకేనా ఆడ్ factors, బేస్ కారణాంకాలు ఎన్ని. ఈ మూడు క్వశ్చన్లు చేస్తున్నాం సార్ కారణాంకాల సంఖ్య. మరో మూడు వచ్చాయట, అవేంటో చూడండి సార్. ఇక్కడ కారణాంకాల మొత్తం ఎంత, సమ్ ఆఫ్ the factors అంటే ఈ కారణాంకాలన్నీ కలిపితే ఒకటి రెండు మూడు, మూడు కలిపితే ఆరు, ఆరు ఆరు కలిపితే పన్నెండు. కనుక దీనికి గల కారణాంకాలు ఎన్ని అని అంటే ఎన్ని అని చెప్తున్నామండి? One two three three six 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 twelve. అంటే ఒకదాని యొక్క కారణాంకాలు కావాలంటే ముందు అవి తెలిస్తే వాటిని కలపగలం. కానీ మనం అలా కలిపి అవన్నీ తెలుసుకోవాలంటే ఇప్పుడు వంద గల కారణాంకాలు అన్నీ రాసి అవి కలిపేటప్పటికి మనకి టైం అయిపోతుంది సార్ కాంపిటేటివ్లో. కనుక మన కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ముందు ఆ కారణాంకాలు కడుతున్నప్పుడు మూడు క్వశ్చన్లు ఏం చెప్పాను? Number of factors, number of even factors, number of odd factors. Next sum of the factors అంటే కారణాంకాల మొత్తం ఎంత. మరి ఇది అడిగినప్పుడు ఆ వెంటనే ఇంకోటి కూడా వచ్చింది, సరి కారణాంకాల మొత్తం ఎంత. నెక్స్ట్ నాలుగోది బేస్ కారణాంకాల మొత్తం ఎంత. ఇవి కాన్సెప్ట్లు సార్. సరి కారణాంకాలు, బేస్ కారణాంకాలు, ఓకేనా, కారణాంకాల సంఖ్య మూడు క్వశ్చన్లు ఎలా అడిగామో వాటి సమ్ కూడా అదే అడుగుతున్నాడు సార్. కారణాంకాల మొత్తం ఎంత, సరి కారణాంకాల మొత్తం ఎంత, బేస్ కారణాంకాల మొత్తం ఎంత. ఈ ఆరు పాయింట్ల నుండే మనం కంపల్సరిగా ఒక బిట్ అడుగుతూ ఉంటాడు సార్ కాంపిటేటివ్లో. మ్యాక్సిమం లెవెల్ వన్ అంటే ఇది సార్, జీరో లెవెల్ అంటే. జీ లెవెల్ టూకి వెళ్ళేటప్పటికి ఓకేనా ఎలాంటి వీడియోస్ వస్తాయి, ఓకేనా, ప్రొడక్ట్ ఆఫ్ factors, ఓకేనా, కారణాంకాల లబ్ధం ఎంత. నెక్స్ట్ ఏంటట కారణాంకాల లబ్ధం, అందులో ప్రైమ్ factors కారణాంకాలుగా ఎన్ని ఉంటాయి, అలాగే ఇందులో స ఇది <clears throat> వర్గ సంఖ్యలు కారణాంకాలుగా ఎన్ని ఉంటాయి, నెక్స్ట్ ఘన సంఖ్యలు కారణాంకాలుగా ఎన్ని ఉంటాయి, అంటే స్క్వేర్స్ కారణాంకాలుగా ఉండేవి ఎన్ని, ఓకేనా, అలాగే క్యూబ్స్ కారణాంకాలుగా ఉండేవి ఎన్ని, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు సార్. అవి లెవెల్ టూ కాన్సెప్ట్ సార్. అంటే మనం జీరో నుండి హీరో లెవెల్కి వెళ్తున్నప్పుడు చిన్న ఫండమెంటల్ నుండి పై పైకి అలా వెళ్తూ ఉండాలి సార్. మరి ఇప్పుడు ఇక్కడ మనం ఈ కాన్సెప్ట్ని చూసేటప్పుడు ఏదైనా ఒక సంయుక్త సంఖ్య ఇస్తే ఎలా రాస్తామండి? N equal to A power P, B power Q and C power of R and ఏబీసీలు కంపల్సరీగా ఏమవ్వాలంటున్నామండి మనము? సో ఆన్ ప్రైమ్ నెంబర్స్. ఏమవ్వాలట? ప్రైమ్ నెంబర్స్ అవ్వాలి సార్. మరి ఇప్పుడు ఈ కాన్సెప్ట్ను వాడి మనం ఆరు గల కారణాంకాలు ముందు రాద్దాం సార్. ఆరును రాస్తున్నప్పుడు ప్రైమ్ నెంబర్స్తో తెగుతుంది కదా రెండు మూడుల, కనుక ఆరు ఎన్ అనుకుంటే ఆరుని ఇలా రాసాం sir, two power one into three power of one, two power one ఇంకోటి ఏంటండి త్రీ పవర్ వన్. వీటిని రాస్తున్నప్పుడు ఆ కారణాంకాలు ఎలా రాయాలి చూడండి సార్. టూ పవర్ వన్ అంటే two power of zero, two power one sir, ఓకేనా. అలాగే ఇది రాసేటప్పుడు three power of zero, three power of one sir.
ఓకేనా? మరి ఇలా రాస్తున్నప్పుడు టూ పవర్ జీరో అంటే ఎంత అండి? వన్. టూ పవర్ వన్ అంటే two. Next three power zero అంటే వన్, త్రీ పవర్ వన్ అంటే త్రీ. అంటే ఇప్పుడు దీని కారణాంకాలు ఏంటంటే ఈ ఒకటితో గుణించాలి ఈ రెండింటిని. ఒకటి ఒకట్ల ఒకటి సార్, అలాగే రెండు ఒకట్ల రెండు సార్, మళ్ళీ ఈ మూడుతో గుణిస్తే మూడు ఒకట్ల మూడు సార్, మూడు రెళ్ళ ఆరు సార్. ఎన్ని వచ్చాయండి కారణాంకాలు? అవి ఏంటో కూడా తెలిసిపోయి వన్ టూ త్రీ సిక్స్ అంటే ఎన్ని కారణాంకాలు వచ్చాయి మనకి? నాలుగు. ఓకేనా? ఆరు యొక్క కారణాంకాలు ఎన్ని అంటే నాలుగు. అవి ఏవంటే వన్ టూ త్రీ సిక్స్ ఇలా రాసాం సార్. ఇంకోటి కూడా లాజిక్ ఉంది సార్. ఇక్కడ వన్ ఇంటూ వన్తో గుణించాము, వన్ ఇంటూ టూతో గుణించాము, త్రీతో ఇలా త్రీతో గుణించాము సార్. ఇలా ముందు మనము కారణాంకాలని ఇలా విడదీసాం. ఎలా? ఏబీసీలు ప్రైమ్ నెంబర్ అయ్యేటట్టు రాస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్కి మన దగ్గర ఫార్ములా ఉంది sir. P plus one into Q plus one into cross R plus one and so on ఇలా కూడా చెప్పొచ్చు సార్. ఓకేనా? నెంబర్ ఆఫ్ factors అని అడిగితే ఇదంతా ప్రాసెస్ ప్రకారము నాకు. ఓకే, ఇక్కడ చూడండి, సిక్స్ని two power one three power one రాసాం. అంటే ముందు ఏ కాంపోజిట్ నెంబర్నైనా product ఆఫ్ ప్రైమ్ నెంబర్స్గా రాస్తే ఇలా రాసిన తర్వాత two power one three power one వచ్చాయి కదా. ఇక్కడ టూ త్రీలు ఏబీసీలు సార్, ఇవి ప్రైమ్ నెంబర్లు. అంటే ఇప్పుడు వీటికి ఒకటి కలిపితే పీ ప్లస్ వన్ అంటే వన్ ప్లస్ వన్, ఇక్కడ వన్ ప్లస్ వన్ సార్. కనుక ఇప్పుడు ఇక్కడ టూ వచ్చాయి సార్. ఈ వన్ వన్ యాడ్ చేస్తే టూ, టూ టూ ఎంత అండి? ఫోర్. అంటే ఇప్పుడు మనం నెంబర్ ఆఫ్ factors కావాలి అంటే ఎంత అని చెప్పి వచ్చండి. మనం నెంబర్ ఆఫ్ factors కావాలంటే మనం వాడింది ఏం చూడండి సార్, వాటిని రాసేటప్పుడు ఎలా రాస్తున్నాము అనేది క్లియర్గా తెలిస్తే సరిపోతుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఆరుకు రాసాం సార్. ఆరుని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి సార్. ఆరుని టూ త్రీ జా అని రాసాం సార్. ఓకేనా? ఆరు ఈక్వల్ టు ఎలా రాస్తున్నాం? Two power one cross three power one. ఈ పవర్కు వన్ యాడ్ చేస్తే ఓకేనా ఏమొస్తుందంటే మనం రాసేటప్పుడు two power one three power one అంటే ఇవి బేస్ సంఖ్యలు అయ్యి ప్రధాన సంఖ్యలు అయ్యి పవర్కు వన్ యాడ్ చేయాలి. వన్కి వన్ యాడ్ చేస్తే టూ, క్రాస్ ఈ వన్కి వన్ యాడ్ చేస్తే టూ, టూ టూ జా ఫోర్ సార్. కనుక ఆరు గల కారణాంకాలు ఎన్ని అంటే నాలుగు. అవి ఏవి అని ఎప్పుడు అడగడు సార్, అవి ఎన్ని ఉంటాయని అడుగుతాడు. కనుక ఫోర్. అలాగే ఇప్పుడు హండ్రెడ్కి నెంబర్ ఆఫ్ factors ఎన్ని వస్తాయని అడిగాడు అనుకోండి సార్. హండ్రెడ్ని ఇలా తీసుకుంటే ఇది దేంతో దిగుతుంది? ప్రైమ్ నెంబర్లతో అన్నాను కదా, ఐదుతో చూద్దాం సార్. ఐదు ఇరవైల వంద. నెక్స్ట్ సార్ మళ్ళీ ఫైవ్ ఫోర్ జా సార్, మళ్ళీ ఈ ఫోర్ని టూ టూ జా. అంటే ఇప్పుడు హండ్రెడ్ని మనం ఎలా రాయొచ్చు అంటే చూడండి sir, two square cross five square sir, two square cross five square. మరి దీనికి ఉండే హండ్రెడ్కి factors ఏమొస్తాయి? ఓకేనా? టూ ప్లస్ వన్, అలాగే ఇక్కడ టూ ప్లస్ వన్ అంటే ఎన్ని వస్తాయండి? నైన్. హండ్రెడ్కి గల నెంబర్ ఆఫ్ factors ఎన్ని? కారణాంకాల సంఖ్య ఎంత వందకి అని అంటే తొమ్మిది. మరి అవి ఏమో వస్తాయో చూద్దాం సార్. ఒకటి ఒకటి, రెండు ఒకటి, ఓకేనా, నాలుగు ఒకటి, ఐదు ఒకటి, ఓకేనా, ఐదు రెళ్ళ పది ఒకటి, ఓకేనా. నెక్స్ట్ నాలుగు ఐదుల ఇరవై ఒకటి, ఓకేనా. నెక్స్ట్ ఐదు ఐదుల ఇరవై ఐదు ఒకటి. చూడండి sir, one two three four five six seven fifty ఓకేనా? ఎన్ని అయ్యాయండి? ఆరు. చూడండి సార్, మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది ప్లస్ వంద తొమ్మిది, మూడు మూడు ఆరు మూడు తొమ్మిది. ఇలా మనం రాస్తున్నప్పుడు లేట్ అవుతుంది సార్. కానీ ఇక్కడ నేను రాశాను కనుక వాటిని రాసేటప్పుడు ఏం చెప్పాను, హండ్రెడ్ని ప్రైమ్ ఫ్యాక్టర్గా రాసుకొని పవర్కు వన్ వన్ యాడ్ చేస్తే two plus one two plus one ఎన్నట nine. అలా రాయొచ్చు. లేదు అనుకుంటే ఇందాక కాన్సెప్ట్ ప్రకారం అయితే టూ స్క్వేర్ని ఎలా రాయొచ్చు, ఒకవేళ ఫార్ములా మర్చిపోతే two power zero two power one two square ఇలా రాసుకుంటే అయిపోతుంది sir. Two power of zero two power one two square. ఓకేనా? ఇలా ఇక్కడ five power of zero five power one five square sir. మరి ఇక్కడ ఎన్ని వచ్చాయి? మూడు. ఇక్కడ ఎన్ని వచ్చాయి? మూడు. కనుక మూడు మూడుల తొమ్మిది సార్. అంటే జీరో నుండి అక్కడ వరకు రాస్తే సరిపోతుంది. ఇది number of factors concept sir. ఇక్కడ వరకు చూడండి, ఇది ఫార్ములా బేస్డ్ సార్. ఓకేనా? ఎవరైనా చెప్తారు కాన్సెప్ట్ ఓరియంటెడ్లో మనం రాస్తున్నప్పుడు ఈ టూ స్క్వేర్ని ఎలా రాయాలి, two power of zero two power one two square. అలాగే ఈ ఫైవ్ స్క్వేర్ని ఎలా రాస్తున్నాం, five power of zero five power one five square. అలా మూడు మూడుల తొమ్మిది అంటాం. అంటే వందలో ఉండే కారణాంకాలు ఎన్ని? ఫస్ట్ కాన్సెప్ట్ అయిపోయింది సార్. ఇప్పుడు మనం కారణాంకాలు ఎన్ని అనే కాన్సెప్ట్ని ఓ రెండు ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాం సార్. ఓకేనా? ఇక్కడ చూడండి సార్, వన్ ట్వంటీ తీసుకుందాం సార్. ఓకేనా? వన్ ట్వంటీ దీనికి గల కారణాంకాలు ఎన్ని? ఓకేనా? అలాగే ఇంకో నెంబర్ మనకు నచ్చింది తీసుకుందాం. ప్రైమ్ నెంబర్లు ఎందుకు తీసుకోవట్లేదంటే ప్రైమ్ నెంబర్కి ఆల్రెడీ కారణాంకాలు రెండు ఉంటాయని చెప్పాం. మరి వంద గల కారణా నూట ఇరవై గల కారణాంకాలు ఎన్ని? దీన్ని చూడండి సార్, దేంతో తెగుతుంది? మనకు వచ్చిన టేబుల్తో చేయండి సార్. మూడుతో తీసుకున్నాం అనుకోండి, మూడు నలభైలు సార్. తర్వాత రెండుతో తీసుకున్నాం అనుకోండి, రెండు ఇరవైలు సార్. మళ్ళీ రెండుతో తీసుకున్నాం అనుకో, రెండు పదులు సార్. మళ్ళీ రెండు ఐదుల. అంటే ఇప్పుడు వన్ ట్వంటీకి ఎలా రాయొచ్చు అంటే two cube into three power one into five power of one sir. ఇలా రాస్తున్నప్పుడు వీటి ఘాతాంకాలకు ఒకటి కలిపితే కారణాంకాల సంఖ్య వచ్చేది అన్నాం. కనుక మూడు కోటి కలిపితే నాలుగు, ఈ ఒకటి కోటి కలిపితే రెండు, ఈ ఒకటి కోటి కలిపితే రెండు, నాలుగు రెళ్ళు ఎనిమిది, ఎనిమిది రెళ్ళ పదహారు. అంటే నెంబర్ ఆఫ్ factors ఎన్ని ఉంటాయండి? నూట ఇరవై గల కారణాంకాలు ఎన్ని ఉంటాయంటే పదహారు. అదే కొద్దిగా మనం ఎక్స్టెన్షన్ చేసి రాసామనుకోండి, two power of zero two power one two square two cube. ఓకేనా? ఇవి టూతో వచ్చినవి into three power of zero three power of one sir. అలాగే ఇంటూ ఇక్కడ ఇది five power of zero five power of one sir. అంటే ఇక్కడ రెండు వస్తాయి సార్, ఇక్కడ ఒక రెండు వస్తాయి సార్, ఇక్కడ నాలుగు, నాలుగు రెళ్ళు ఎనిమిది, ఎనిమిది రెళ్ళ పదహారు. ఇలా అయినా రాయొచ్చు. అంటే ఫార్ములా బేస్డ్ రాసినా చేయొచ్చు, లేదా ఈ టూ పవర్ ఆఫ్ త్రీని ఎన్ని రాయొచ్చు, two power of zero two power one two square two cube. అందుకే మనం ఏం చెప్తున్నాము, పీ ప్లస్ వన్ అంటే దాంట్లో నాలుగు వస్తాయని, ఆ నాలుగే ఇవి. అలాగే త్రీ త్రీ పవర్ వన్ అంటే వన్ ప్లస్ వన్ అంటే క్యూబ్ ప్లస్ వన్ అంటున్నాం, అక్కడ రెండు వస్తాయి అన్నాం, ఆ రెండే ఇవి. అలాగే ఇక్కడ వన్ ప్లస్ వన్ టూ వస్తాయి అన్నాం, ఆ రెండే ఇవి. అంటే అవి ఏంటో కూడా చెప్తున్నాం సార్. కాన్సెప్ట్ నేర్చడం అంటే ఇది సార్. ఓకేనా? ఇలా మీరు నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే ఒకవేళ టఫెస్ట్ ప్రాబ్లం ఇచ్చినా మనం చేయొచ్చు సార్. ఓకేనా? మరి ఇప్పుడు లెక్కలో నెంబర్ ఆఫ్ factors కట్టడానికి అయిపోయింది సార్. మరి ఇంకా నూట ఇరవైకి రాసాం సార్. ఒక ఎగ్జాంపుల్ ఇంకేదైనా తీసుకుందాం సార్. ఓకేనా? మనం తీసుకున్న దాంట్లో త్రీ సిక్స్టీ తీసుకున్నాం సార్. దీనికి గల కారణాంకాలు ఎన్ని ఉంటాయి? త్రీ సిక్స్టీకి గల కారణాంకాలు ఎన్ని ఉంటాయి? మరి దీనికి త్రీ సిక్స్టీకి గల కారణాంకాలు అంటే నాలుగుతో ఉంది సార్. నాలుగు తొమ్మిదిల ముప్పై ఆరు సున్నా సార్. నెక్స్ట్ మళ్ళా రెండుతో తెగుతుంది, మూడుతో తెగుతుంది సార్, మూడు ముప్పైల. నెక్స్ట్ మళ్ళా మూడుతో తెగుతుంది, మూడు పదుల. నెక్స్ట్ మళ్ళా రెండు ఐదుల. కానీ మనం రాసేటప్పుడు ప్రధాన సంఖ్యలే రాయాలన్నాం కనుక ఫోర్ని టూ స్క్వేర్ అని రాయాలి. మరి ఆ టూ స్క్వేర్ ఇది ఒక టూ సార్, కనుక మూడు వందల ఇరవైని two cube into three square into five power of one ఇలా రాస్తే చూడండి సార్, నాలుగు తొమ్మిదిల ముప్పై ఆరు కాబట్టి సున్నా, మూడు ముప్పైల, మూడు పదుల, రెండు ఐదుల. ఓకేనా? మరి ఎందుకు సార్ ఇక్కడ ఆఫీసర్ అంటే ప్రధాన సంఖ్య వచ్చింది సార్ కనుక ఇప్పుడు రెండు రెండు ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ రెండు, ఇందులో ఒక రెండు, మొత్తం టూ క్యూబ్, రెండు మూడులు three square five power one. మరి ఇప్పుడు ఘాతానికి ఒకటి కలపాలి కాబట్టి ఇవి నాలుగు అవుతాయి సార్, ఇక్కడ ఇవి మూడు అవుతాయి సార్, ఇవి రెండు అవుతాయి. మూడు రెండు ఆరు, ఆరు నాలుగు ఇరవై నాలుగు ఉంటాయి సార్. మూడు వందల అరవైకి గల కారణాంకాలు ఎన్ని ఉంటాయి? ఓకేనా? ఎన్ని ఉంటాయండి? ట్వంటీ ఫోర్ ఉంటాయి సార్. ఇవి కారణాంకాల సంఖ్య సార్. ఓకేనా? మరి ఇప్పుడు ఫస్ట్ కాన్సెప్ట్ కంప్లీట్ అయింది సార్. కారణాంకాల సంఖ్య అని అడిగితే దేనికైనా ఏం చెప్పానండి నేను, వాటిని.